మొన్నటిదాకా అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నందుకు పసిపిల్లల్ని సైతం నిర్దాక్షిణ్యంగా లేపేసిన తల్లిదండ్రులు చూసాం. ఇప్పుడు రివర్స్ అన్నమాట. పిల్లలే తల్లిని మూడు ముక్కల్లో తేల్చేసుకుందామా? వేడివేడిగా ఈరోజే జరిగిన మర్డరు జీడిమెట్లలో జరిగింది. టెన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన శివ. ఆడు పెద్ద తోపేం కాదు, పంతొమ్మిది సంవత్సరాలే వాడికి. ఇద్దరూ విపరీతంగా ప్రేమించుకున్నారు. ఓ వారం రోజులు వాడితో ఉండొచ్చింది ఈ టెన్త్ క్లాస్ అమ్మాయి. ఈ విషయం తెలిసిన తల్లి అంజలి గారు పిల్లని తిట్టింది. తూకేమా బోల్తేకా, ఎక్కడికి వెళ్ళావు, ఎవరు చెప్పెళ్ళావు, ఛీ పాపిష్టిదాన సంథింగ్ ఏదో తిట్టింది. బాధ్యతగానే తిట్టింది, కానీ కొట్టలేదు. దీన్ని జీర్ణించుకోలేకపోయింది ఈ టెన్త్ క్లాస్ అమ్మాయి. పేరేదో ఉంది గుర్తులేదు, సమ్ తేజశ్రీ, రైట్ తేజశ్రీ. ఈ తేజశ్రీ అమ్మాయి జీర్ణించుకోలేక శివాకి మ్యాటర్ చెప్పింది. మన ప్రేమకి అడ్డుపడుతున్నది ఎవరో కాదు షించాన్, నా తల్లి, దాన్ని లేపేద్దాం అని ఇద్దరూ మాట్లాడుకున్నారు. మనిద్దరమే ఉంటే ఎలా ప్రియా, నా తమ్ముణ్ణి కూడా సపోర్ట్ తీసుకుంటాను అని చెప్పాడు శివ. శివ, శివ తమ్ముడు, ఈ తేజశ్రీ, ఈ ముగ్గురు కలిసి ప్లాన్ చేసుకున్నారు. ఉదయం తొమ్మిది గంటలప్పుడు అంజలి గారు పూజ చేస్తూ ఉన్నారు ఇంట్లో. వెనక నుంచి శివ ఇనపరాడ్డుతో తల మీద కొట్టాడు. గట్టిగా అరుస్తూ కిందకి పడిపోయింది అంజలీదేవి. ఆ తర్వాత ఈ బిడ్డ గారాల పట్టి సుత్తి తీసుకొని తల మీద మోదింది. అయినా సరే కొర ఊపిరితో ఉండడంతో శివ తమ్ముడు ఎవడైతే ఉన్నాడో నిబ్బి, వాడు వచ్చాడుగా, వాడు హెల్ప్ తీసుకున్నారు. వాడు గొంతు నులిమాడు. తర్వాత ఏమి తెలియనట్టుగా వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈ తేజశ్రీ చెల్లి, బయటికి వెళ్ళిన తేజశ్రీ చెల్లి లోపలికి వచ్చింది. అప్పటికి కూడా కొన ఊపిరితో ఉంది అని తెలుసుకుంది. అక్కని పిలిచింది. అక్క వచ్చి చూసి, ఓ నువ్వు ఇంకా బతికే ఉన్నావా, చచ్చలేదా అని మళ్ళీ శివాని పిలిపించింది. పిలిపించి తన చెల్లిని అలా పక్క కూర్చోబెట్టి, బయటికి వెళ్తే నిన్ను కూడా లేపేస్తాం అని చెప్పి ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే పెట్టి మళ్ళీ గొంతు నులిమి ప్రాణం పోయేదాకా గొంతు మీద చేతులు అలాగే పెట్టి తన తల్లిని కడతీర్చారు. మీకు వింటున్న మీకు ఎలా ఉందో ఉదయం విన్నప్పుడు నాకు అలానే అనిపించింది, ఇది భారతదేశమా పాకిస్తానా అని. పర్ఫెక్ట్గా శిక్షలు కనుక ఉంటే భయం పోసుకోవాలి. పబ్లిక్లో నడి రోడ్డు మీద ప్రాణానికి ప్రాణం తీయాల్సిందే అని రోడ్డు మీద కనుక జరిగితే ఎన్కౌంటర్ మిగతా వాళ్ళకి పడిపోతుంది. ఒక్కోసారి అనిపిస్తుంది తల్లిదండ్రులు కూడా పిల్లల్ని గోము చేస్తున్నారేమో, అడిగినంతా కొనిపించి. ఇది ఇంకో కేటగిరీ.
ఏమడిగినా నో చెప్పడం, ఇది రెండో కేటగిరీ. ఏమైనా అడిగితే అన్నిటికీ లెక్కలేడు, నీకోసం ఇది కొన్నాను ఇంత ఖర్చు అయింది, నీకోసం ఇది కొన్నాను ఇంత ఖర్చు అయింది. ఇలాంటివి కూడా పిల్లలు నెగిటివ్గా తీసుకుంటున్నారు. ఇంకో కొన్ని కొన్ని విషయాలు చెప్పాలంటే పిల్లల్ని మనం చిన్నప్పటి నుంచి ప్రేమతోనే బాధ్యతలు తెలుపుతూ పెంచాలి. లేదంటే వేరే వాళ్ళు ప్రేమిస్తారు పిల్లల్ని. ఇదిగో ఇలా జరుగుతాయి. నా కంటెంట్లో ఏమైనా లోపాలు ఉన్నాయి అంటే దానికి కారణం నేను ఎలాంటి స్క్రిప్ట్ రాసుకోను, ఏవి చూడను. ఒక్కసారి ఫీడ్ అయిపోతే మైండ్లో పేర్లతో సహా ఆల్మోస్ట్ గుర్తు గుర్తుండిపోతాయి. కాబట్టి ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే సారీ, మిస్టేక్స్ లేకుండానే చెప్తాను. Please subscribe my channel. Thank you.